రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలతో అట్లడుకుతున్న బంగ్లాదేశ్లో రాజకీయ సంక్షోభం తలెత్తింది దేశవ్యాప్తంగా వెల్లువెత్తిన ఆందోళనలను దృష్టిలో పెట్టుకుని ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేశారు పెద్ద ఎత్తున నిరసనలు కొనసాగిస్తున్న ఆందోళనకారులు ఏకంగా హసీనా అధికారిక నివాసాన్ని చుట్టుముట్టగా ఆమె సురక్షిత ప్రాంతానికి వెళ్లిపోయారు సోదరితో కలిసి అగర్తల వచ్చినట్లు తెలిసింది మరోవైపు బంగ్లాదేశ్లో రాజకీయ పార్టీలతో చర్చలు జరిపిన ఆర్మీ చీఫ్ దేశంలో సైనిక పాలన విధించారు త్వరలోనే తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో జరుగుతున్న ఆందోళనలు ఏకంగా రాజకీయ సంక్షోభానికి దారితీశాయి జులై నుంచి జరుగుతున్న హింసాత్మక ఆందోళనల్లో ఇప్పటి వరకు మూడు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోగా ఆదివారం మరింత తీవ్ర రూపు దాల్చాయి రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనకారులు అధికార అవామీ లీగ్ పార్టీ కార్యకర్తల మధ్య జరిగిన ఘర్షణల్లో ఆదివారం ఒక్కరోజే వంద మంది ప్రాణాలు కోల్పోయారు వారిలో పద్నాలుగు మంది పోలీసులు కూడా ఉన్నారు హింసాత్మక ఘటనలు ఇవాళ మరింత తీవ్రతరం అయ్యాయి పలుచోట్ల జరిగిన ఘర్షణల్లో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు రిజర్వేషన్ల విషయంలో ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయాలన్న ఏకైక డిమాండ్తో ఆందోళనకారులు ఏకంగా ఆమె అధికారిక నివాసాన్ని ముట్టడించారు వేలాది మంది ప్రధాని అధికారిక నివాసంలోకి చొచ్చుకెళ్లి విధ్వంసం సృష్టించారు బంగ్లాదేశ్ జాతిపిత బంగబంధు షేక్ ముజుబుల్ రెహమాన్ విగ్రహంపైకెక్కి పెద్దపెట్టిన నినాదాలు చేశారు ఈ పరిణామంతో అప్రమత్తమైన హసీనా తన సోదరి షేక్ రెహానాతో కలిసి అధికారిక నివాసం నుంచి చాపర్లో సురక్షిత ప్రాంతానికి వెళ్ళారు షేక్ హసీనా భారత్ లోని అగర్తలకు వచ్చినట్లు తెలుస్తోంది బంగ్లాదేశ్లో హింసాత్మక ఘటనల దృష్ట్యా ఆర్మీ చీఫ్ వాకర్ ఉజ్ జమాన్ దేశ ఉద్దేశించి ప్రసంగించారు దేశంలో సైనిక పాలన విధిస్తున్నట్లు ప్రకటించిన ఆయన ప్రజలు హింసను విడనాడాలని పిలుపునిచ్చారు విద్యార్థులు కూడా హింసాపథాన్ని వీడి చర్చలకు రావాలని కోరారు హింసాత్మక ఘటనల్లో మరణాలపై సమగ్ర దర్యాప్తు జరిపిస్తామని చెప్పారు తక్షణమే అంతా హింసను విడనాడాలని కోరారు శాంతి నెలకొనగానే కర్ఫ్యూను ఎత్తివేస్తామని హామీ ఇచ్చారు బంగ్లాదేశ్ రాజకీయ సంక్షోభానికి సంబంధించి మరిన్ని వివరాలు అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు డాక్టర్ రమేష్ కన్నెగంటిని అడిగి తెలుసుకున్నారు రమేష్ గారు ఈటీవీ ప్రేక్షకులు ఆంధ్ర తెలంగాణలో ఉన్న వారికి అన్నిటికన్నా ఇంపార్టెంట్ గా తెలియాల్సింది ఏంటంటే బంగ్లాదేశ్ కి భారత భారతదేశానికి మధ్య నాలుగు వేల నూట తొంభై ఆరు కిలోమీటర్ల కూ సరిహద్దు ఉన్నది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ ఆవిర్భవించిన తర్వాత నుంచి ఇప్పటి మనం చూసుకున్నట్లయితే బంగ్లాదేశ్ యొక్క చరిత్రలో ఇంత పెద్ద మూడు వందల మంది పైకి చిలుకు ప్రాణాలు కోల్పోవటము ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ విమోచనకి ఎవరైతే సైనికులు బంగ్లాదేశ్ తరఫున పోరాడారో ఆ కుటుంబాలకి సంబంధించిన వాళ్ళకి ఒక ముప్పై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ కోట ఉంటది అని నిన్నటి వరకు నిన్నటి వరకు ప్రధానమంత్రిగా ఉన్న షేక్ హసీనా గారు ఆ గవర్నమెంట్ ఆ ప్రతిపాదన తీసుకొచ్చారు ఆ ప్రతిపాదనకు వ్యతిరేకంగా లక్షల సంఖ్యలో మరి స్టూడెంట్స్ బంగ్లాదేశ్ లో జులై ఒకటో తారీఖు నుంచి ఈ మూమెంట్ స్టార్ట్ అయింది అన్రెస్ట్ అశాంతి బంగ్లాదేశ్ లో ఆ యొక్క రిజర్వేషన్ కోటాకి వ్యతిరేకంగా అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతా ఇవాళ ఆగస్ట్ ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ ముప్పై ఐదు రోజుల్లో జులై ఫస్ట్ నుంచి వాళ్ళ వరకు ఈ ముప్పై ఐదు ముప్పై ఆరు రోజుల్లో చిలికి చిలికి గాలివానై ఆ ఉపద్రవము స్టూడెంట్స్ తో స్టార్ట్ అయిన అశాంతి అసంతృప్తి నిరసన వేరే వేరే ఫ్యాక్టర్స్ కూడా యాడ్ అయినాయి ముఖ్యంగా పాకిస్తాన్ ఐఎస్ఐ ఫారెన్ ఎలిమెంట్ కూడా బంగ్లాదేశ్ లో ఉన్న మూమెంట్ ని ముఖ్యంగా ఇప్పుడు స్టూడెంట్స్ బాగా సపోర్ట్ ఇస్తున్నారు ఎందుకు షేక్ హసీనా పడిపోతే బంగ్లాదేశ్ గవర్నమెంట్ వీక్ అయితే బంగ్లాదేశ్ లో అంతర్యుద్ద సివిల్ వార్ లాంటిది ఏర్పడితే తప్పనిసరిగా చైనా పాకిస్తాను సంతోషపడే దేశాల్లో నెంబర్ వన్ గా ఉంటాయి ఎందుకంటే వాళ్ళ యొక్క ఆర్థిక రాజకీయ మతపరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మరి డెవలప్మెంటల్ ఇష్యూస్ కి అది బాగా అనువుగా మారే అవకాశం వాళ్ళు తీసుకుంటారు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిన్నటి వరకు ప్రధానిగా ఉన్న షేక్ హసీనా గారు అంటే బంగ్లాదేశ్ ప్రధానమంత్రి గారు ఆవామీ లీగ్ వీళ్ళిద్దరి మధ్య ఉన్న సత్సంబంధాలని పాకిస్తాన్ గాని చైనా కానీ జీర్ణించుకోలేకపోయింది సో దాన్ని తప్పకుండా దీన్ని వాడుకునే అవకాశం ఉంది అంటే భూకంపం భూకంపనలు రావటానికి ఎక్కడో చోట ఒక ఎపి సెంటర్ అని ఉంటుంది ఆ ఎపి సెంటర్ ఇప్పుడు కొత్త యొక్క బంగ్లాదేశ్ లో ఏంటంటే కోటా రిజర్వేషన్ ఏడు సైనిక కుటుంబాలకి చెందే విధంగా షేక్ హసీనా గారు చేసిన ప్రతిపాదనని తిరస్కరిస్తా బంగ్లాదేశ్ లో ఉన్న యువత నిరుద్యోగులు స్టూడెంట్స్ వ్యతిరేకంగా ఒక మూమెంట్ లేవనెత్తారు దాని యొక్క సత్ఫలమే ఇవాళ జరుగుతున్న అశాంతి బంగ్లాదేశ్ లో అయితే ఇక్కడ బంగ్లాదేశ్ లో అధికారం సైన్యం చేతుల్లోకి వెళ్లే అవకాశం ఉందండి వెళ్ళిపోయిందండి సైనికుల చేతుల్లోకి బంగ్లాదేశ్ లో ప్రభుత్వ పగ్గాలన్నీ వెళ్ళిపోయి ఆ వకీర్ అనే ఆర్మీ చీఫ్ దాన్ని ఆల్రెడీ ప్రకటించేశాడు ఒక హెలికాప్టర్ లో మరి ప్రధాన మంత్రి మొన్నటి వరకు నిన్నటి వరకు ప్రధానమంత్రిగా ఉన్న షేక్ హసీనా గారు వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు బయటపడ్డారు మరి అడు ఇవన్నీ మనం గమనిస్తున్నాం ముఖ్యంగా ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజల పక్షము స్టూడెంట్స్ పక్షం వహించినట్టుగా కూడా ఆయన బహిర్గంగా చెప్పేశాడు సో నా మనం మన ఇందు మనం కూడా భారతదేశం కూడా చాలా జాగ్రత్తగా ఈ వ్యవహారాన్ని గమనించాలి మన జాతీయ భద్రతా సలహాదారు శ్రీ అజిత్ దోవల్ గారు మరి మన అమిత్ షా గారు హోమ్ మినిస్టర్ గారు మన ఫారెన్ మినిస్టర్ డాక్టర్ ఎస్ జయశంకర్ గారు మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు కేబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ అనేది ఒక ప్రతిపాదన అంటే ఆల్రెడీ ఉంది కాబట్టి అందరు కలిసి కూర్చొని మేధోమోదనం చేసి భారతదేశానికి బంగ్లాదేశ్ కి మధ్య ఉన్న ఈ నాలుగు వేల నూట తొంభై ఆరు కిలోమీటర్ల సరిహద్దుని చాలా జాగ్రత్తగా సెక్యూరిటీ ఇచ్చి స్ట్రెంగ్ చేయటం నెంబర్ వన్ అయితే చైనా పాకిస్తాన్ లాంటి శత్రు దేశాలు ఈ బంగ్లాదేశ్ లోకి జరబడి అక్కడ అశాంతిని ఇంకా తీవ్రం చేసి తద్వారా భారతదేశం లోపలికి ప్రాంతిశికులుగా రెఫ్యూజీస్ కానీ మిగతా మిగతా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ గానీ భారతదేశంలో రాకుండా కాపాడుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉన్నది ఐఎమ్ షూర్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆఫ్ శ్రీ నరేంద్ర మస్ట్ ఆల్ ద ఈస్ రిక్వైర్డ్ టు కంటైన్ దీస్ కైండ్ ఆఫ్ యాంటీ నేషనల్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ గెటింగ్ ఇన్ అయితే ఈ ఆందోళనలో భారత్ పై ప్రభావం చూపే అవకాశం ఉందండి తప్పనిసరిగా అదేనండి నేను చెప్తుంది డెఫినెట్ గా రాజకీయ ఆర్థిక సామాజిక పరిస్థితుల్లో వచ్చే అసంతృప్తి ఏదైతే ఉందో అది జాతీయ భద్రతా సవాలుగా మారకుండా ఉండటానికి అన్ని చర్యలు తీసుకోవాలి ఏ దేశమైనా బంగ్లాదేశ్ ఈజ్ నో ఎక్సెప్షన్ మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది ఎందుకు చెప్పాను కదండి నాలుగు వేల నూట తొంభై ఆరు కిలోమీటర్ల సరిహద్దు మనం బంగ్లాదేశ్ తో షేర్ చేసుకుంటున్నాం మనకి బంగ్లాదేశ్ కి మధ్య రివర్ వాటర్ డిస్ప్యూట్స్ ఉన్నాయి అవుట్ స్టాండింగ్ ఛాలెంజెస్ చాలా ఉన్నాయి తర్వాత బంగ్లాదేశ్ లో బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ ప్రస్తుతం భారతదేశంలో లెడ్ గవర్నమెంట్ కి సానుకూలంగా లేదు అవామీ లీగ్ ఏదైతే ఉన్నదో నిన్నటి వరకు షేక్ హసీనా గారి నేతృత్వంలో అది మన ప్రధానమంత్రి మోడీ గారికి కానీ మన ఎన్డీఏ ప్రస్తుతం ఎన్డీఏ గారి సానుకూలంగా ఉంది అంటే చాలా అంశాల మీద మనము చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఇప్పుడు అంటే హర్కుతుల్ జిహాదీ మెనీ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఆపరేటింగ్ ఇన్ బంగ్లాదేశ్ మై ఫైండ్ ఇట్ వెరీ సూటబుల్ అండ్ కన్వీనియం గెట్ ఇన్ టు ఎక్స్ట్రా అలర్ట్ ఆన్ అవర్ బోర్డర్ సో ఎస్ దెఫినెట్లీర్నల్ సెక్యూరిటీ భారతదేశ అంతర్గత భద్రత తప్పనిసరిగా సవాళ్ళు ఉంటాయి ఈ యొక్క బంగ్లాదేశ్ లో జరుగుతున్న అశాంతి అహింస అశాంతి హింస మూలంగా అయితే ఈ నేపథ్యంలో అక్కడ ఉంటున్న భారతీయుల పరిస్థితి ఏంటండి ఓకే భారతదేశంలో బంగ్లాదేశ్ లో ఉంటున్న వాళ్ళు వాళ్ళ యొక్క పరిస్థితులను అంచనా వేయడానికి కూడా ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వము ఒక ఇండియన్ హై కమిషన్ ఇన్ బంగ్లాదేశ్ ఆదేశాలు పంపించేసింది ఇమీడియట్ రెస్క్యూ ఆపరేషన్స్ లాగా ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్న ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఒక పది పదిహేను ఏరియాస్ ఉన్నాయి బంగ్లాదేశ్ లో ఇంక్లూడింగ్ ద క్యాపిటల్ ఆఫ్ బంగ్లాదేశ్ దాకా వాటన్నిటి మీద తప్పనిసరిగా ఒక నిఘా లాంటిది పెట్టి ఎటువంటి పరిస్థితుల్లో భారతీయుల్ని అవసరమైతే ఇక్కడ తీసుకొచ్చేసే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయండి మీద భారత వైఖరి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న ఎందుకంటే ఎ సేయింగ్ ఇన్ ఇంగ్లీష్ ఆంగ్లంలో గాని తెలుగులో కానీ ఒక సార్ ఉంది మనం మన స్నేహితుల్ని ఎన్నుకోవచ్చు కానీ మన ఇరుగు పొరుగు వారు మనం ఎన్నుకునే అవకాశం ఉండదు వీ కెన్ చూజ్ అవర్ ఫ్రెండ్స్ బట్ వీ కెన్ నాట్ చూజ్ అవర్ నైబర్స్ సో మన ఇరుగు పొరుగు రాజ్యాల్లో జరుగుతున్న ప్రతి అంశము భారతదేశం మీద రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ వర్తక వాణిజ్య వ్యాపార రంగం గాని తప్పనిసరిగా ప్రభావం చూపుతుంది కాబట్టి బంగ్లాదేశ్ లో జరుగుతున్న ప్రతి అంశాన్ని మనము అత్యంత కీలకంగా చూసుకోవాలి ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ ఆవిర్భావానికి భారతదేశం తప్పనిసరిగా సహాయం చేసిన పరిస్థితులు మనకు తెలుసు మనం సహాయం చేశాం కాబట్టి ప్రస్తుతం బంగ్లాదేశ్ ని వీక్ కానివ్వకుండా ఆల్రెడీ పాకిస్తాన్ లో ముల్లా ఆర్మీ పాకిస్తాన్ ని ఒక రకంగా దోచేసుకున్నాయి పాకిస్తాన్ వల్ల ఇట్స్ ఫెయిల్డ్ స్టేట్ ఇన్ ఇంటర్నేషనల్ రిలేషన్స్ అంతర్జాతీయ రాజ్యాల్లో పాకిస్తాన్ అనేది ఒక ఫెయిల్ అయిన స్టేట్ గా మనం గమనించాం పావర్టీ కానీ అక్కడున్న గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ కానీ అక్కడున్న లిటరసీ రేట్ గాని అక్కడ ఉన్న మరి అన్ఎంప్లాయ్మెంట్ రేట్ గాని చూసుకున్నప్పుడు ముఖ్యంగా జాతీయ భద్రత మీద పాకిస్తాన్ తన శక్తికి మించి ఆర్మీ మీద ఆర్మ్స్ ఎమ్యునేషన్స్ డిఫెన్స్ మీద డబ్బులు ఖర్చు పెడుతుంది కానీ ఆ దేశంలో చాలా మందికి ఆర్థికంగా వెసులుబాటు కన లేదు సో కాబట్టి పాకిస్తాన్ ఆల్రెడీ ఉంది కాబట్టి మన పొరుగు దేశమైన మళ్ళీ బంగ్లాదేశ్ కూడా దెబ్బతింటే భారతదేశం లోపలికి కాంతి సిక్కులు రెఫ్యూజీ ఎక్కువగా వచ్చే అవకాశం పాటుగా టెర్రరిస్ట్లు ఎక్స్ట్రా నేషనల్ అంటే ఎక్స్ట్రా అవుట్ ఫిట్స్ కూడా అంటే ఎక్స్ట్రీమిస్ట్ అవుట్ ఫిట్స్ కూడా భారతదేశంకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయంగా మనం భావించాలి అయితే మొత్తానికి ఈరోజు సాయంత్రానికి అలర్లు అదుపులోకి వస్తాయి అంటూ కూడా అక్కడ ఆర్మీ చీఫ్ ప్రకటించారండి మరి నిజంగా అలాంటి పరిస్థితులు ఉన్నాయా మీరు అడిగిన ప్రశ్న నేను హైపోతికల్ గా ఆన్సర్ చేయగలనే కానీ ఖచ్చితంగా ఆన్సర్ చేయలేను ఎందుకంటే అక్కడ గ్రౌండ్ రియాలిటీస్ వేరు మనకు తెలియదు సో వీ హావ్ టు వెయిట్ అండ్ వాచ్ అండి మీ ప్రశ్నకి సమాధానం నేను ప్రస్తుతానికైతే మనం కొంత సమయం గడిచిన తర్వాత మాత్రమే మనకు తెలుస్తుంది బట్ ఆర్మీ ఈజ్ ట్రయింగ్ ఇట్స్ లెవెల్ బెస్ట్ గెట్ ద సిచ్యువేషన్ అండర్ కంట్రోల్ లక్కీ వాట్ హ్యాపన్స్ ధన్యవాదాలు రమేష్ గారు